హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ ఫ్రైడే కదా, మైదాకు పెట్టుకుందామని ఆలోచన వచ్చింది. మా ఇంటి ముందే ఉంది మా వాకిట్లో మైదాకు చెట్టు. ఇక వర్షం పడుతూ ఉంది కొంచెం కొంచెం. ఆ మైదాకు తెంపుకొని వంట పని అయిపోయిన తర్వాత మైదాకు రోట్లో వేసి దంచి మైదాకు పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే మిక్సీలో పడితే మంచిగా అనిపించదు, రోట్లో వేసుకో దంచి పెట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక మైదాకు పెడతా పెట్టమంటే ఇటు పెడుతుండో అటు టీవీ చూస్తుంది. నాకు మైదాకు పెట్టేది కూడా నా చేయి కనబడని లేకుంటే ఏదో అట్లా మీద మీద వేలికి రుద్దుతుంది ఫ్రెండ్స్. చూద్దాం ఇక కడిగేసినాక ఎట్లా ఎర్రగా అవుతుంది అనేది చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మైదాకు కడిగేసిన బాగానే ఎర్రబడ్డది ఫ్రెండ్స్. ఏదో ఇక టీవీ చూసుకుంటే ఇటు మైదాకు మా ఆయన పెట్టినందుకైనా మంచిగానే ఎర్రబడ్డది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.